ఆనందీబాయి జోషి భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు. ఈమె పేరేంటి? ఆనందీబాయి జోషి. ఈమె భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు. తన మగబిడ్డ పుట్టిన 10 రోజులకే వైద్యం అందక మరణించాడు. ఈ విషాదం తనను వైద్య విద్య చదివేలా ప్రేరేపించింది. 1886వ సంవత్సరంలో వైద్యురాలిగా పట్టా అందుకున్నారు. భారతదేశానికి తిరిగి వస్తుండగా ఆమె క్షయవ్యాధికి గురి అయ్యారు. 1887వ సంవత్సరంలో పూణేలో మరణించారు. భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు ఎవరు? Anandibai Joshi. Doctor Nelson Mandela. దక్షిణాఫ్రికా పూర్వ అధ్యక్షుడైన నెల్సన్ మండేలా 27 సంవత్సరాలు జైలు జీవితం తర్వాత 1990వ సంవత్సరంలో విడుదలయ్యారు. జాతి వివక్ష విధానానికి విజయవంతంగా ముగింపు పలికారు. జాతిపరంగా విభజితమై ఉన్న దేశంలో శాంతిని నెలకొల్పారు. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల ఉద్యమానికి నాయకత్వం వహించారు. 1990వ సంవత్సరంలో భారతరత్న అవార్డును స్వీకరించారు. ఆయనను దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. దక్షిణాఫ్రికా గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Nelson Mandela. ఈయన జాతి వివక్ష విధానానికి విజయవంతంగా ముగింపు పలికారు. జాతుల పట్ల వివక్ష చూపడం అనే ఒక విషయానికి ఈయన విజయవంతంగా ముగింపు అనేది పలికారు.